పాలు పాలు పుచ్చుకొని పాప పాలు.
భీమిలి నియోజకవర్గం రెండవ వార్డు వైసిపి జిల్లా ప్రధాన కార్యదర్శి బింగి హరికిరణ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల కోసం వైఎస్ జగన్ ప్రారంభించిన పదిహేడు మెడికల్ కాలేజీలను పది ప్రభుత్వ కాలేజీలను ప్రైవేట్ చేయడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇది పేదల కోసం ప్రారంభించిన వైద్య విద్యా అవకాశాలపై తీవ్ర దుష్ప్రచారం చూపుతుందని, ఇంతకంటే దౌర్భాగ్యం ఏది ఉంటుందో అనే అంశాన్ని గుర్తించాలని తెలిపారు.
దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈ రాష్ట్రంలో ఒక పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించాలని గొప్ప సంకల్పంతో నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక మెడికల్ కళాశాలను మనం ప్రారంభిస్తే తద్వారా పేదరిక నిర్మూలన జరుగుతుందని సంకల్పంతో నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు మెడికల్ కాలేజీలు స్థాపించారు. అంతేకాదు, ఆరోగ్యశ్రీలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి కని విని ఎరగని రీతిలో రెండు వేల పంతొమ్మిది ముందు కేవలం వెయ్యి లోపు నెట్వర్క్ హాస్పిటల్కు ఈ యొక్క ఆరోగ్య బీమా అనేది పరిమితం అయితే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క ప్రైవేటు నెట్వర్క్ హాస్పిటల్కు ఈ యొక్క ఆరోగ్యశ్రీ అనేది వర్తింపు చేసే విధంగా నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అడుగులు వేయడం జరిగింది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీకి గాను ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి దాన్ని ప్రారంభించే పరిస్థితి కూడా నాడు మనం చూసాం. పేద విద్యార్థులు డాక్టర్లు చదవాలనే ధ్యేయంతో ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి సుమారు ఏడు వందల యాభై పై పైగా సీట్లు సంపాదించుకున్నటువంటి పేద విద్యార్థులు.